రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. కిలో వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో పదహైదు నుండి పదిహేడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో ముప్పై ఐదు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఐదు రూపాయలు, బెండకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఆరు రూపాయలు, పాల్యం వంకాయ పద్దెనిమిది నుండి ఇరవై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పచ్చవరి కిలో పదహారు, బ్లూ వరి కిలో పదహైదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యారెట్ పదహైదు నుండి ఇరవై రూపాయలు, బీట్రూట్ పదహైదు నుండి ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో పదకొండు రూపాయలు, సొరకాయ కిలో పదకొండు నుండి పదహైదు రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే పదహైదు కేజీలు A one A one grade దోసకాయ వాటర్ can సంచి బ్యాగ్ వచ్చేసి మనకు రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో పద్దెనిమిది రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయలు, పన్నీరు కాకర కిలో ఇరవై నుండి ఇరవై ఏడు ముప్పై రూపాయలు అక్కడక్కడ పోవడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో డెబ్బై రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి నూట యాభై రూపాయల నుండి నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు, బెస్ట్ ఉంటే మూడు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, ఉర్లగడ్డలు నలభై ఆరు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఆరు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అనపకాయలు కిలో నలభై రూపాయలు, గుమ్మిడికాయ కిలో ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే పది కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో నుండి వంద రూపాయలు. ఇక పది కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయల నుండి డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందండి.
మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందండి.
ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.
ఇక మీరు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి కూడా వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి కాబట్టి క్వాలిటీ అయిన కూరగాయలు వేస్తే ప్యాకింగ్ బట్టి కూడా వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి కాబట్టి క్వాలిటీ.
ఇక మీరు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్, ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.